తాళం వేసి ఉన్న ఇళ్లనే లక్ష్యంగా చేసుకుని దొంగలు రెచ్చిపోతున్నారు. సాంకేతికతను వినియోగిస్తూ పొరుగువారికి కూడా శబ్దం వినిపించకుండా ఎంచక్కా సర్దేస్తూ పోలీసులకు పెను సవాల్ విసురుతున్నారు. అసలే వేసవికాలం, పిల్లలకు సెలవులు, కుటుంబాలతో విహారయాత్రలకు వెళ్లేవారు అధికం. అటువంటి ఇళ్లపై పక్కా rekki నిర్వహించి దోపిడీలకు పాల్పడుతున్నారు దొంగలు. శ్రీకాకుళం జిల్లా palasa kasibugga మున్సిపాలిటీలోని రోటరీ నగర్లో గురువారం రాత్రి ఈ తరహా ఘటన ఒకటి చోటు చేసుకుంది. ఎన్ఆర్జీఎస్ విభాగంలో టెక్నికల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న చాప అలివేని ఇంట్లో దొంగలు పడి విలువైన బంగారు, వెండి, వజ్రాభరణాలను దోచుకెళ్లిపోయారు. ఇంటికి తాళం వేసి ఉండడాన్ని గమనించిన దుండగులు గడియలను కోసేసి ఇంట్లో చొరబడ్డారని తెలుస్తోంది. గురువారం తన విధుల్లో భాగంగా ఫీల్డ్ వర్క్ నిర్వహించి తన స్వస్థలమైన హరిదాస్పురం గ్రామానికి అలివేని చేరుకొని రాత్రికి అక్కడే బస చేశారు. ఇంటి తాళాలు లేకపోవడాన్ని గమనించిన స్థానికులు ఆమెకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ఇంటికి చేరుకున్నారు. బంగారం, నగదు, వెండి వజ్రాభరణాలను దొంగలు ఎత్తుకెళ్లిపోయినట్లు గుర్తించి హతాశురాలయ్యారు. అలివేని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు నమోదు చేసి ఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.
సార్, నేను నిన్న మా ఇంటి నుంచి ఉదయం పావు తక్కువ ఏడుకి బయలుదేరేసి నేను సొంత పని మీద మా ఊరు వెళ్ళాను సార్. ఇక్కడ ఫీల్డ్ చూసుకొని 10 గంటలు 11 గంటలకల్లా మా ఊరు చేరాను సార్. రాత్రి టైం అయిపోవడం వల్ల అక్కడ ఉండిపోయాను సార్. మార్నింగ్ వచ్చేసరికి ఆ ఎదురు ఫోన్ వచ్చింది సార్, ఇంట్లో తలుపులు తీసి ఉందని. నేను అక్కడ రాలేదు సార్. వెంటనే బయలుదేరి మా ఊరు నుండి వచ్చాను సార్. వచ్చేసరికి మొత్తం అన్నీ తీసేసి ఎటువటు అంతా లాగేసి తలుపులు కట్ చేసేసి బీరువా లాకులు తీసేసి మొత్తం బంగారం డబ్బులు అంతా ఎత్తుకుపోయారు సార్. ఇల్లంతా చల్లా చెదరే చేసేసి ఉన్నారు సార్. పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్. వాళ్ళు వచ్చి చూసారు సార్.